శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2025వ సంవత్సరం జూను నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ముందుగా ఈ నెల ప్రారంభంలో ఉన్నటువంటి గ్రహస్థితి పరిశీలించినప్పుడు మరి కుంభరాశి అందే రాహుగ్రహం ఫ్రెష్గా మే 18నే రావడం జరిగింది. సుమారు 1.5 సంవత్సర కాలం పాటు రాహు కుంభరాశి అందే సంచారం జరుగుతుంది. ఇక మేషరాశిలో షష్టగ్రహ కూటమి విడిపోయి సింగిల్గా శని భగవానుడు ఒక్కడే మీనరాశిలో సంచరించడం జరుగుతుంది. ఇంకా 2.5 సంవత్సరాల పాటు అదే రాశిలో అటు ఇటుగా వక్రించినప్పటికీ అదే రాశిలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. మరి మేషరాశిలో శుక్రుడు, వృషభ రాశిలో రవి బుధ గ్రహాలు, మిథున రాశిలో మరి కొత్తగా మారినటువంటి మే 15 నుంచి అదే రాశిలో సంవత్సరం పాటు గురుగ్రహ సంచారం మిథున రాశిలో. ఇక కర్కాటక రాశిలో ఈ నెల ప్రారంభంలో కుజుడు జూన్ 6వ తారీఖు వరకు సంచరిస్తూ జూన్ 6 తర్వాత సింహరాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. మరి చివరగా సింహరాశి అందే కేతుగ్రహ సంచారం ఇంకా సుమారు 18 నెలల పాటు అదే రాశిలో సంచరించడం జరుగుతుంది. అయితే ఈ నెల ప్రత్యేకత ఏంటంటే ఈ నెల ప్రారంభంలో గ్రహాలన్నీ రాహుకేతువుల మధ్య ఉండిపోవడం వల్ల ఒక విధమైనటువంటి గోచారరీత్యా కాలసర్పదోష ప్రభావం ఏర్పడింది. అలాగే వృషభ రాశిలో రవి బుధుల సంచారంతో బుధాదిత్య యోగం ఏర్పడింది. కర్కాటక రాశిలో కుజ చంద్రుల ప్రభావంతో చంద్రమంగళ యోగం ఏర్పడడం జరిగింది. ఈ మూడు యోగాలు కూడా ఎంతో కొంత వివిధ రాశుల వారి మీద ఎక్కువ ప్రభావాన్ని చూపడం జరుగుతుంది. సింహరాశి వారికి జూన్ 2025వ సంవత్సర మాస ఫలితాలు తెలుసుకుందాం. ఈ నెల ప్రారంభంలో సింహరాశి వారికి గోచారరీత్యా 1, 7 స్థానాల యందు కాలసర్పదోషం అన్నది గోచారరీత్యా ఏర్పడడం జరిగింది. దీని ప్రభావం వల్ల ఏంటంటే లగ్నం రాశి సింహరాశి వారికి ఎక్కువ వారు తీసుకునే నిర్ణయాల వల్ల ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. ఎవరినైతే మీరు బాగా నమ్ముతారో వారు మీ యొక్క రహస్యాలను బయటకు చెప్పి మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
ఇక సప్తమ స్థానంలో ఉన్నటువంటి రాహు ప్రభావం కూడా మీకు సొంత వ్యక్తులు, మీరు ఎవరితో అయితే రాజకీయాలు నడుపుతూ ఉంటారో అది భార్య, మీ యొక్క శ్రేయోభిలాషులు, అలాగే మీ యొక్క పార్ట్నర్సు మిమ్మల్ని డామినేట్ చేయాలనే ఉద్దేశంతో ఏదో ఒక లోపాన్ని, ఒక బలహీనతని, ఒక మైనస్ని తీసుకొని మిమ్మల్ని పబ్లిక్లో అన్పాపులర్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల మీరు పోటీ నుంచి తప్పుకుంటే మీ యొక్క స్థానంలోకి వారు రావాలనే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ సమయంలో మీరు మీ యొక్క ఉన్నత స్థాయిని, ఇప్పుడు మీరు సాధించినటువంటి స్థితిని జాగ్రత్తగా కాపాడుకోవలసి ఉంటుంది. అంటే మీకు సంబంధం లేకపోయినా నిరంతరం మీ చుట్టూ ఒక నిఘా ఉంటుంది. మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నారో, ఏ బార్కి వెళ్తున్నారో, లేదంటే ఎక్కడికి వెళ్తారో తెలుసుకొని అదంతా కూడా వీడియో లాంటివి తీసి ప్రొజెక్ట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు అప్రమత్తంగా ఉండడం మంచిది. ఇక వ్యయస్థానంలో ఏర్పడినటువంటి చంద్రమంగళ యోగం, సింహరాశి వారికి కుజుడు యోగకారకుడు. చతుర్థ భాగ్యాధిపతిగా వ్యయస్థానంలో వ్యయాధిపతిగా ఉండడం వల్ల ఇది కొంతమందికి దూర ప్రాంత ప్రయాణాలు, పుణ్యక్షేత్రాలు దర్శించడం కలుగుతూ ఉంటుంది. ఎక్కువగా స్థిరాస్తి అమ్మాలనే మీ ప్రయత్నం తప్పకుండా నెరవేరుతుంది. అలాగే మీకు పెద్దవారి ద్వారా, తల్లిగారి ద్వారా వచ్చినటువంటి ఆస్తి ఈ సమయంలో విక్రయించడం కొంత ఇబ్బంది కలిగినప్పటికి కూడా కంపల్సరిగా కొంత ఆస్తి విక్రయించడం, దాని ద్వారా వచ్చిన ధనం వేరే చోట ఇన్వెస్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. మొత్తం మీద ఒక ఆస్తి చేజారుతుంది, ఒక ఆత్మీయ మిత్రుడు మీకు ద్రోహం చేసే అవకాశం ఉంది. ఈ సమయంలో మీకు రక్త సంబంధికులు కూడా మీకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఏదైనా ఎవరికి ఇవ్వవలసింది వారికి ఇస్తేనే మీ యొక్క సమస్యకి పరిష్కారం జరుగుతూ ఉంటుంది. సో ఇక మనకి ముఖ్యంగా రాశ్యాధిపతిగా ఉన్నటువంటి రవి ధనాధిపతితో కలిసి దశమ స్థానంలో సంచరించడం జరుగుతుంది. ఇది విద్యార్థులకి, నిరుద్యోగులకి గొప్ప ఉపాధి అవకాశాలు కల్పించే అవకాశం ఉంది. సో మీరు ఏదన్నా ప్రభుత్వ ఉద్యోగం కొరకు, పదవి కొరకు ప్రయత్నం చేస్తుంటే ఈ సమయంలో ప్రభుత్వ పదవి మీకు వచ్చే అవకాశం ఉంది. అయితే దానికి ఊరిక గౌరవప్రదమైనటువంటి హోదా పదవి కాకుండా ఏదో ఒక జీతం, ఒక వేతనం ఉండే అవకాశం ఉంది. అంటే ఇక్కడ దశమ స్థానంలో ఏర్పడినటువంటి బుధాదిత్య యోగం కంపల్సరిగా నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది. మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు కూడా రావడం జరుగుతుంది. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే, లాభస్థానంలో అంటే మనకి మే 15 నుంచి 11వ స్థానంలోకి మారినటువంటి గురుగ్రహం అదృష్టవశాత్తు మీకు రాబోయే సంవత్సరం అంతా కూడా మీరు ఏ ప్రయత్నం చేపట్టినా చివరి నిమిషంలో అయినా ఆ భగవంతుని యొక్క సహకారంతో, మీకన్నా ముందు పుట్టినటువంటి మీ పెద్దవారి సహకారంతో, లేదా మీ కడుపున జన్మించినటువంటి మీ పిల్లల యొక్క సహకారంతో, లేదా గత జన్మలో చేసుకున్నటువంటి మీ పుణ్యఫలం ఎల్లవేళలా మీకు సహకరిస్తూ ఉంటుంది. ఒక జాతకంలో అతనికి అదృష్టం ఎప్పుడు వస్తుంది, అతని జీవితంలో ఎప్పుడు స్థిరపడతాడని మనం చూసినప్పుడు కంపల్సరీగా 11వ స్థానంలోకి గురుగ్రహం వచ్చినప్పుడు మొత్తం మీ జీవితంలో కష్టపడిన ఫలితం అంతా ఆ సంవత్సరంలో మీకు రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ఈ జాతకుడికి ఈ నెల నుంచే స్టార్ట్ అయినటువంటి అదృష్టయోగం. ఇంకొక విశేషం ఏంటంటే చాలామందికి చాలా పూజలు, వ్రతాలు, హోమాలు చేసామండి, దానాలు చేస్తాం, ఏ ఫలితం రాలేదంటారు. అటువంటి వారికి కారణం ఏంటంటే గురువు యొక్క దృష్టి రాశి పైన ఉంటేనే మనం చేసిన పుణ్య కార్యక్రమాలు ఫలిస్తూ ఉంటాయి. ఇప్పుడు గురువు 11లోకి వచ్చాడు కాబట్టి గతంలో మొత్తం మీరు చేసిన పుణ్య కార్యక్రమాలు గత జన్మలో చేసినవి కూడా ఈ జన్మలో అనుభవంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఎటువంటి పెద్ద సమస్య అయినా చిన్న పరిష్కారంతో మీకు పూర్తిగా విజయం లభిస్తుంది. ఎంత సమస్య వచ్చినా ఏం భయపడకుండా ధైర్యంగా నిలబడితే మీ సమస్యను మీరే సాల్వ్గా చేసుకోగలరు. అయితే అష్టమ శని ప్రభావం వల్ల కొన్ని అపవాదులు, నిందలు రావచ్చు. గతంలో జరిగిన వాటికి ఇప్పుడు పనిష్మెంట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉంటే మంచిది. అన్ని సమస్యలకి మూలం ధనం. అందుకే ధనం మూలం మిదం జగత్ అన్నారు. ధనం ఖర్చు పెట్టడం అన్నది చాలా సులభం, సంపాదించడం అన్నది చాలా కష్టం. అయితే ఈ ధనం సంపాదించడానికి ఒక సులువైనటువంటి మార్గాన్ని తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. అది మీకు ఈ నెల ఫలితాల్లో ఈ అద్భుతమైనటువంటి ధనయోగాన్ని కలిగించే రెమెడీ మీకు చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇది కొంతవరకు మీరు చేయవలసిందల్లా ధనానికి అధిదేవత అయినటువంటి లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజు శుక్రవారం. ఈ శుక్రవారం రోజు మీరు ఏం చేయాలంటే ఒక మట్టితో తయారు చేసినటువంటి ఒక జాడీ అనొచ్చు, డబ్బులు దాచుకునే డిబ్బీ కూడా అనొచ్చు. పూర్వకాలం మట్టితోనే తయారు చేస్తూ ఉండేవారు ఈ ధనం దాచుకునేవి. అందుకని ఈరోజు కూడా పాత ఇళ్ళు పడగొట్టినప్పుడు తవ్వినప్పుడు దొరుకుతూ ఉంటాయి కొంతమందికి. అటువంటి మట్టితో తయారు చేసినటువంటి డిబ్బీ ఒకటి తీసుకోండి శుక్రవారం రోజు. దాన్ని శుభ్రంగా మంచినీళ్ళతో శుభ్రం కడిగేసి పసుపుతో దాన్ని రాసి ఒక మూల పెట్టుకొని ప్రతి శుక్రవారం కూడా 6వ సంఖ్య వచ్చేలాగా ధనం అందులో వేయాలి. 6 రూపాయల, 60 రూపాయల, 600, మీకు ఇంకా ఓపుకుంటే 6000 అన్నది ప్రతి శుక్రవారం అందులో డ్రాప్ చేయవలసి ఉంటుంది. అందులో వేయాలన్నమాట. పక్కన పెట్టాలి, అది దేవుని దగ్గర పెట్టడం, నమస్కారం పెట్టడం. అయితే ఈ శుక్రవారం రోజు మిగతా డబ్బులు మీరేమీ కూడా ఖర్చు పెట్టకూడదు. ఇందులో వేసిన 6 రూపాయలు మాత్రమే అందులో వేయాలి. మిగతాదంతా కూడా ఆ రోజు ఏ ఒక్క రూపాయి కూడా మీ ఇంటి నుంచి బయటికి వెళ్ళకూడదు. అలాగని ఫోన్పేలు, గూగుల్ పేలు చేయకూడదు. ఆ నియమం మీరు పాటించి ఈ శుక్రవారం మనీ వెళ్ళకుండా ఉంటూ ప్రతి శుక్రవారం వీలైతే ఇంక పెంచుకుంటూ వెళ్ళిపోండి. దాని తర్వాత ఒక సంవత్సరానికో ఎంతో దాన్ని ఓపెన్ చేసి దాంతో ఏదన్నా ఈ వరలక్ష్మి వ్రతంకి ఎప్పుడైనా తీసుకోవచ్చు. గోల్డ్ ఏదైనా కొని అది అమ్మవారి పూజకు ఉపయోగపడేలాగా, ఇది బంగారు పుష్పాలు, ఓ బంగారం కిరీటమో, లేదంటే బంగారంతో చేసినటువంటిది ఏదైనా ప్లేటు ప్రసాదం పెట్టడానికో గ్లాసో కొని అమ్మవారి దగ్గరే పెడతా ఉండండి. ఇలా మీరు చేసుకుంటూ పోతే మీరు 6 రూపాయలతో సేవింగ్ మొదలెడితే అది మీరు వారానికి 6 లక్షల దాకా తీసుకెళ్ళినా కూడా మీరు ఆశ్చర్యపడక్కర్లేదు, అవుతుంది. దాంతో మీరు చేయవలసిందాన్ని ఈ గోల్డ్ కొని ఇది అమ్మవారికి ఏదో వస్తువు కొని పెట్టడం, మళ్ళీ మీకు బాగా ఈ మీరు దాన్ని మళ్ళీ మీ ఇంట్లో ఒక అమ్మాయి పుడితే ఆ అమ్మాయికి, అంటే అమ్మాయి కూడా లక్ష్మీ స్వరూపం కాబట్టి ఆవిడకి మీరు అవి కానుకగా ఇవ్వచ్చు, బంగారు ఆభరణాలు కూడా ఇవ్వచ్చు. బట్ ఏదన్నా ఈ శుక్రవారం 6 సంఖ్య ఇది కాకుండా మిగతాది కూడా బయటికి వెళ్ళకూడదు. ఇంకా అది ఎంత గొప్ప అవసరమైనా సరే అక్కడతో శుక్రవారం నాడు స్టాప్ చేసి శనివారం మార్నింగే పేమెంట్స్ అన్నమాట. ఈ విధంగా చేసి చూడండి. ఇంచుమించుగా నాకు తెలిసి ఈస్ట్ గోదావరి జిల్లాలో అపర కుబేరులు ఉన్నారు. వాళ్ళంతా కూడా ఈ నియమాన్నే పాటిస్తున్నారు. స్వస్తి.